హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సోమవారం జిల్లేడు ఆకుతో ఇలా చేసి మీరు కోరుకున్న కోరికలు చిటికలో నెరవేరుతాయి. మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా ఆ కోరిక శివుడు తీరుస్తాడు. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైన రోజు. సోమవారం రోజు మీరు శివుని భక్తి శ్రద్ధలతో పూజలు చేసి జిల్లేడు ఆకుతో ఈ పరిహారం చేయండి. కోరికలు నెరవేరుస్తాడు. అంతేకాదు, శివానుగ్రహం మీపై మీ పిల్లలపై ఎప్పుడూ ఉంటుంది. శివుడికి తెల్ల జిల్లేడు పువ్వులతో పూజించే వ్యక్తి వారికి లైంగిక నేరాలు క్షమించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ పువ్వు శివుడిని ఆరాధించేటప్పుడు శరీరంగానే కాకుండా మానసికంగా కూడా పాపాలు క్షమించబడతాయి. విశిష్టమైనది ఇందులో విషం ఉంటుందని చాలామంది ఈ మొక్కకు దూరంగా ఉంటారు. ముఖ్యంగా కళ్ళల్లో పడితే చూపు పోతుందని భయపడుతూ ఉంటారు. కానీ గమ్మత్తేమిటంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తూ ఉన్నారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. త్వంగ పువ్వు రంగులో పువ్వులు పూసే జిల్లేడు ఒకటి, తెల్ల పువ్వు రంగులో పూసే జిల్లేడు ఒకటి. మరియు ఇది హేమ గణపతి నిర్వర్తిస్తాడు. ఈ వేళల్లో కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటుంది. అందుకే చాలామంది తెల్ల జిల్లేడు పువ్వులను పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలాగా ఇంట్లో నాటుతూ ఉంటారు. ఈ మొక్క గనుక ఉంటే ధన ధాన్యాలు పుష్కలంగా లభిస్తాయంట. ఆలోచనలో పవర్తక వస్తుంది. ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలు నశిస్తాయని తిది మొక్కలో ఉండదని అనేక ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతత్వం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే వారికి దరిద్రం అంటే ఏమిటో తెలియదు. పంటలు బాగా పండుతాయి అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నం అని నమ్ముతూ ఉంటారు. తెల్ల జిల్లేడుకు దూదితో దీపాలను వెలిగించడం ద్వారా 5 వారాల పాటు వెలిగిస్తే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుందని వచ్చి ఇక నాటడానికి ఆదివారం ఈ మొక్కను నాటడానికి ఆదివారం గురువారాల్లో పుష్యమి నక్షత్రం కూడా మంచిది ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇక విద్యార్థులు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు రకరకాల ఎవరిపై అతి విశ్వాసం ఉండకూడదు అని ధర్మరాజు చెప్పిన ఒక మంచి కథను విందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
వాటిల్లో హద్దులు దాటిన ఎవరిని నమ్మకూడదు అనే విషయాన్ని వివరిస్తూ ఒక కథ చెప్పాడు. లోకంలో రీతి తీరు ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు చెప్పే మహాభారతంలో అత్యంత శక్తివంతమైన ప్రధాన వ్యక్తి భీష్ముడు. జీవితంలో అవసరమైన ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను కథ రూపంలో చెప్పాడు. లౌకికం గురించి, రాజ్యపాలన గురించి చేసిన ఉపదేశాలు కాలం మారి విలువలను మాత్రమే కోల్పోలేదు. రాజధర్మం, రాజనీతి, పాలన గురించి చేసిన హితబోధల్లో భాగంగా చెప్పిన ఇప్పటి తరాలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కొంతకాలానికి ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, నువ్వు పూర్వం బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక చిలుక మీద ఎంతో అభిమానం ఉండేది. కాలక్రమేణా మంచి స్నేహంగా మారింది. కొంతకాలానికి ఆ చిలుకకు కుమారుడు కలిగాడు. ఆ చిన్నారి చిలుకతో బ్రహ్మదత్తుడి కుమారుడు ఆడుకునేవాడు. ఒకరోజు చిట్టి చిలుకతో ఆటాడుతూ రాజకుమారుడు ఎందుకో దాని మీద కోపం వచ్చి దానిని చంపేశాడు. అది చూసి తల్లి చిలుక కోపాన్ని అణుచుకోలేకపోయింది. వెంటనే తన గోర్లతో రాజకుమారుడి కళ్ళను పొడిచేసింది. ఆ తరువాత నేరుగా రాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నీ కుమారుడు నా కొడుకుని చంపాడు. తప్పు చేశాడు. అందుకే ప్రతిఫలంగా నేను అతన్ని గుడ్డివాణ్ణి చేశాను. ఇందులో నా తప్పు ఏమీ లేదు. సెలవు అని చెప్పింది. అప్పుడు చిలుకతో రాజు, నువ్వు అన్నది నిజమే. జరిగిన దానిలో తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకు హాని తలపెట్టాడు గనుక తగిన ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళవలసిన అవసరమేముంది? జరిగేదేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట నాతో స్నేహంగా ఉండు అని అర్థించాడు. నీ కుమారుడి ఆచరణ చేశాను గనుక నీకు నా మీద పగ ఏర్పడే ఉంటుంది. నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇతరుల భూమిని చేజిక్కించుకోవడంలో, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఆడవారి మధ్య మాట పెరగడం, ఎదుటివారి మనసును గాయపరచడం ఇలాంటి ప్రతికూల ప్రభావాలు ఓసారి మొదలెత్తితే వాటికి అంతమంటూ ఉండదు. ఇలాంటి విద్వేషకరమైన వాతావరణంలో ఎవరినీ నమ్మడానికి వీలులేదు. నీ కొడుకు హాని తలపెట్టాడు గనుక నీకు నా మీద ద్వేషం మొదలయ్యే ఉంటుంది. అందుకే మాటలను విని నేను ఇక్కడ ఉండలేను అని చెప్పింది. చిలుక ఎగిరిపోయింది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. సుతిమెత్తగా మాట్లాడుతున్నట్లు కనిపించాలి కానీ మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందుకని నమ్మినట్లే ఉండాలి కానీ తన తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా మెదలకూడదు.
వ్యసనాలలో పడి విచక్షణను మర్చిపోకూడదు. అనుకున్న పని పూర్తయ్యే వరకు రహస్యాన్ని బయట పెట్టకూడదు. ఈ మూడింటి విషయం పూర్తిగా ఇవి ఆరని మంటలు, పూర్తిగా చల్లారని పగ. ఈ మూడిటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడు సరే ప్రాణాంతకమే అని ముగించాడు భీష్ముడు. మీకు మహాభారతంలో ఇష్టమైన పాత్ర ఏమిటి? కథలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరు అయితే సొంతంగా ఇల్లు, కారు వంటివి కొనాలని అనుకుంటారో, కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటారో, వారికి నచ్చిన కాలేజీలో సీటు కావాలని ఆశపడుతూ ఉంటారు. మంచి ఉద్యోగం లభించాలని కోరుకుంటారు. వారు రేపు సోమవారం ఒక జిల్లేడు ఆకును తెచ్చి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేయండి. రేపు సోమవారం ఉదయం చక్కగా స్నానం చేసి మీ దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ జిల్లేడుకు నమస్కరించుకొని కొన్ని నీళ్లు ఆ చెట్టుకు పోయండి. కుంకుమ అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఆ చెట్టుకు మేధస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ చెట్టు నుండి 5 పువ్వులను, ఒక జిల్లేడు ఆకును కొయ్యండి. పువ్వులను ఆకులను తెంపేటప్పుడు జాగ్రత్తగా తెంపండి. వాటిలో ఉండే పాలు మీద పడకుండా తెంపండి. ఇక ఆ ఆకును పువ్వులను ఇంటికి తెచ్చుకోండి. గంధంతో ఓం అని రాయాలి. రెండు వైపులా రాయాలి. ఇప్పుడు ఆ రెండు ఓంకారాల మధ్యలో ఒక ప్రమిదను పెట్టండి. మట్టి ప్రమిదైనా పర్వాలేదు, మామూలు ప్రమిదైనా పర్వాలేదు. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ 2 వత్తులు వేయండి. ఈ 2 వత్తులను విడివిడిగా వేయాలి. ఒక దీపం వెలిగించుకోండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏక హారతితో దీపం వెలిగించండి. గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. కొన్ని అక్షంతలను కూడా వేయండి. మనం జిల్లేడు చెట్టు నుండి తెచ్చుకున్న పువ్వులు ఉన్నాయి కదా, వాటిని చక్కగా దీపం చుట్టూ అలంకరించండి. ధూపం చూపండి. పండ్లను నైవేద్యంగా సమర్పించండి. హారతి ఇవ్వండి. హారతి ఇచ్చాక మిమ్మల్ని మీ కోరికను శివయ్యకు చెప్పుకోండి. ఇలా రేపు సోమవారం జిల్లేడు చెట్టు వరకు ఓం అని రాసి దీపం పెట్టి మీ మనసులో కోరికలను శివయ్య ఖచ్చితంగా తీరుస్తాడు. జిల్లేడు ఆకుపై దీపం పెట్టే ముందు గణపతిని జిల్లేడు పూలతో పూజించాలి. ఆ తరువాత శివుణ్ణి పూజించాలి పువ్వులతో.
ఆ శివ అనుగ్రహంపై ఎప్పుడూ ఉంటుంది. జిల్లేడు ఆకు పువ్వులు మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఇక మరుసటి రోజు ఎక్కడైనా కూడా పడవేయవద్దు. పారే నీటిలోనే పడవేయాలి, ఎక్కడా పడవేయకూడదు. ఎందుకంటే ఆకుపై ఓం రాశాము, అలాగే ఆకుపై దీపం కూడా పెట్టాము కాబట్టి నీటిలో పారేయాలి. ఇక ఆకును నీటిలో వేసి దండం పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి ఈ దీపం పెట్టుకోవాలి. స్నానం చేసిన తర్వాత ఆకును తీయాలి. ఆకును నీటిలో పడవేసేంత వరకు దీపం పెట్టవద్దు. ఇంటిలో ఆకును ఉంచి దీపం పెట్టకూడదు. ఇలా జిల్లేడు ఆకుపై రేపు సోమవారం దీపం పెట్టి కొద్ది క్షణాల్లో లేదా కొద్ది రోజుల్లో మీ కోరికలు నెరవేరుతాయి. వరుసగా 5 లేదా 7 సోమవారాలు ఇలా జిల్లేడు ఆకుపై ఓం కారం వేసి దీపం పెట్టండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మీరు మొదటిసారి జిల్లేడు ఆకుపై దీపం పెట్టి వెలిగించినప్పుడు ఏం కోరుకున్నారు, ఆ తర్వాత అదే కోరికను కోరుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే మీరు మొదటిసారి దీపం వెలిగించినప్పుడు ఏం కోరుకున్నారో తర్వాత కూడా అదే కోరికను కోరుకోవాలి. ప్రతి రకానికో కోరిక కోరితే ఆ ఫలితం దక్కదు. రేపు సోమవారం ఇలా దీపం పెట్టి ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.